Audio Jungle.
కానీ నా సొంతంగా అయితే ఒకటి చెప్పాలనుకున్నా. చెప్పమంటివా?
చెప్పండి సార్.
ఆదోని జిల్లా కావాలని చెప్పి మా సోదరుడు, మనం ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఇది చేసిన మన ఎవరు ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథి గారు నా మాదిరి మైక్ తీసుకొని అడిగా, హైదరాబాద్కు పాయా. జిల్లా ఎట్లొస్తుంది? వస్తాడు రోజు, అందరు మీకు దండలేస్తాడు, ఆయన వెళ్ళిపోతాడు. అతను మా మామ సాయి ప్రసాద్ రెడ్డి గారు జిల్లాలో అవుతాడు, పండుకొని లేచి మీసాలు తిప్పే ఇప్పుడు జిల్లా కావాలంటాడు. నన్ను పిలిచి నాను వస్తే నాలుగు దండలు వేస్తే జిల్లా కావాలంటే నాకు మైక్ తీసుకొని నన్ను పెళ్లి పోతాను. ఎట్లొస్తుంది జిల్లా? ఎవరన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలిసినామా? లేక జగన్మోహన్ రెడ్డిని కలిసినామా? ఈడ భీమాస్ ముందు విజయభాస్కర్ రెడ్డి బొమ్మ ముందు కూర్చుంటే నాలుగు దండలు వేసుకుంటే అంటే ఎన్ని దినాలు వేసుకుంటారు దండలు? ఎట్లా ఇస్తారు చెప్పండి అప్ప. అమ్మాయినా కూడా అడగంది బువ్వ పెడుతుందా తమ్ముళ్ళు? చంద్రబాబు దగ్గర రాండి, మీనాక్షి నాయుడు అన్నని తీసుకొని రాండి, మేము తీసుకోపోతాం అందరు సంఘాలు అందరూ కలిపి. అది ఏదన్నా అవుతుంది. మీ బాధ చూడలేక యాదో పెద్ద తుమ్మల మాన్ని ఈ రెండు ఆదోని మండలాల్లో ఇంకొక మండలాన్ని చేసినాం. మీరు అడిగినా అడగకపోయినా, మా దృష్టికి వచ్చినా రాకపోయినా అది ఆరివానం చేసినాం. అది మీనాక్షి నాయుడు అన్నుండి లేదప్ప రెండు కావాలి ఇంకా అని చెప్పినాడు. ఈ రోజు నేను ఏం చెప్తున్నానంటే, ఏదైనా ఒక సమస్య కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు దాన్ని లీడ్ తీసుకొని వస్తే నేను చంద్రబాబు టైం ఇప్పిస్తా, అన్ని పార్టీల వాళ్ళకి ఇప్పిస్తా. కమ్యూనిస్ట్ వాళ్ళు రాండి, కాంగ్రెస్ వాళ్ళు రాండి, వైసీపీ వాళ్ళు రాండి, పార్టీలు అన్ని గడ్డ పెడదాం. నేను ఆదోని జిల్లా కావాలని చెప్తున్నా, తెలుగుదేశం అధ్యక్షుడిగా కాదు. తెలుగుదేశం అధ్యక్షుడిగా చంద్రబాబు ఏం చెప్తే అదే నా జై, అదే నా పాట, అదే నా పద్యం. కానీ
వాడు పండుకొని లేచి మీసాలు తిప్పే ఇప్పుడు జిల్లా కావాలంటాడు. నన్ను పిలిచి నాను వస్తే నాలుగు దండలు వేసి జిల్లా కావాలంటే నాకు మైక్ తీసుకొని నా పెళ్లికి పోతాను. ఎట్లొస్తుంది జిల్లా? ఎవరన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలిసినామా? లేక జగన్మోహన్ రెడ్డిని కలిసినామా? ఈడ భీమాస్ ముందుగా విజయభాస్కర్ రెడ్డి బొమ్మ ముందు కూర్చుంటే నాలుగు దండలు వేసుకుంటే అంటే ఎన్ని దినాలు వేసుకుంటారు దండలు? ఎట్లా ఇస్తారు చెప్పండి అప్ప. అమ్మాయినా కూడా అడగంది బువ్వ పెడుతుందా తమ్ముళ్ళు? చంద్రబాబు దగ్గర రాండి, మీనాక్షి నాయుడు అన్నని తీసుకొని రండి, మేము తీసుకుపోతాం అందరు సంఘాలు అందరూ కలిపి. అది ఏదన్నా అవుతుంది. మీ బాధ చూడలేక యాదో పెద్ద తుమ్మల మాన్ని ఈ రెండు ఆదోని మండలాల్లో ఇంకొక మండలాన్ని చేసినాం. మీరు అడిగినా అడగకపోయినా, మా దృష్టికి వచ్చినా రాకపోయినా అది ఆరివానం చేసినాం. అది మీనాక్షి నాయుడు అన్నుండి లేదప్ప రెండు కావాలి ఇంకా అని చెప్పినాడు. ఈ రోజు నేను ఏం చెప్తున్నానంటే, ఏదైనా ఒక సమస్య కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు దాన్ని లీడ్ తీసుకొని వస్తే నేను చంద్రబాబు టైం ఇప్పిస్తా, అన్ని పార్టీల వాళ్ళకి ఇప్పిస్తా. కమ్యూనిస్ట్ వాళ్ళు రాండి, కాంగ్రెస్ వాళ్ళు రాండి, వైసీపీ వాళ్ళు రాండి, పార్టీలు అన్ని గడ్డ పెడదాం.
నేను ఆదోని జిల్లా కావాలని చెప్తున్నా, తెలుగుదేశం అధ్యక్షుడిగా కాదు. తెలుగుదేశం అధ్యక్షుడిగా చంద్రబాబు ఏం చెప్తే అదే నా జై, అదే నా పాట, అదే నా పద్యం. కానీ ఒక ఆదోని జిల్లా కావాలా, వెనకబడినాం, బాగుపడాలా అని చెప్పి ఒక ఉద్దేశం ఏదైతే ఉన్నదో, ఇక్కడ ఏ ప్రాంతం అయితే మనకు ఉన్నదో, ఇప్పటి నుంచి కాదు ఇది. మనం బళ్ళారి జిల్లా వాసులుగా ఉన్నప్పుడే, మనం కర్నూలు కలుపుతున్నప్పుడే మన పెద్దలు అప్పుడు రంగన్న గౌడ్ అని చెప్పి బదినాల ఆయన కానీ, లేకుంటే ఆదోన్లో ఎమ్మిగనూరులో అప్పుడు మాజీ ఎంపీ ఉండే ఆయన ఎవరు, గాదిలింగన్న గౌడు ఆయన కానీ అందరూ అడిగినారు, మనం ఈ కర్నూలు రాయలసీమకు వద్దురా నాయనా, మనం బళ్ళారి జిల్లాలో ఉందామని చెప్పినారు. మనకు అప్పుడు కర్నూలు రాజధాని అంటే మనం అంటే రాజధాని కర్నూలు కాబట్టి తొందరగా మోసపోయి ఆటికి పోయినాం. కర్నూలు రాజధాని అయిపోయా, హైదరాబాద్ అయిపోయా, మెడ్రాస్ అయిపోయా, ఇప్పుడు విజయవాడకు వచ్చినాం. 4 రాజధానులు చూసినటువంటి ఏకైక పౌరులు మన ఆదోని వాళ్ళం. కాబట్టి మేము ఎన్నోసార్లు చెప్పినాం, అమ్మైనా అడగంది బువ్వ పెట్టదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేక కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ, లేకుంటే మన జనసేన పవన్ కళ్యాణ్ గారు అందరున్నాం. మీరు కమిటీ అయ్యి ఎప్పుడు వస్తారు చెప్పండి, నేను చంద్రబాబు గారితో మీనాక్షి నాయుడు నన్ను అడిగి నేను మీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా, మీరు రండి. ఎందుకు జిల్లా కావాలా, మనకి ఎందుకు వెనకబడి ఉన్నామా అని అడగండి. కమిటీ వేసింది, నిన్న 3 జిల్లాలు చేసినారు. చంద్రబాబు నాయుడు ఒక్కడే మీ క్యాబినెట్ లో పెట్టుకొని పాస్ చేయనికే నెగిటివ్ చేయనీకి లేదు. దానికి ఒక కమిటీ వేసినారు. ఆ కమిటీ వేస్తే ఆధునిక జిల్లా అవసరం లేదని చెప్పి రాసి ఇచ్చినారు వాళ్ళు. ఏం చేయాలో చెప్పండి. ఆ కమిటీ వచ్చినప్పుడు మరి అందరు యాటికి వచ్చి మనం ఆ కమిటీ వాళ్ళు మనల్ని అడిగినారా, మనల్ని అడిగినారా? ఇవన్నీ ఏం లేదు. కాబట్టి ఈ రిపోర్ట్ అనేది తప్పు. మంత్రుల కమిటీ ఆదోనికి రాలేదు, ఇక్కడ ఏ తాలూకా తిరగలేదు, మా యొక్క మనోభావాలు కూడా తెలుసుకోలేదు. ఈ రోజు ఈ మండలం ఏర్పాటు చేసినారు. మేము నవ్వాలనో ఏడాచాలో తెలుదు. ఇప్పుడు ఆరేకల్లోడు ఆదోనికి వచ్చి ఆదోని నుంచి పెద్ద అరవాని పోవాలి. ఇప్పుడు మనకి అంటే సిరుగుంప పోయేది మేలు. ఇప్పుడు ఎట్లా జరుగుతున్నాయని అంటే కొన్ని ప్రభుత్వ అధికారులు ఇచ్చే రిపోర్ట్లు చాలా తప్పుకున్నాయి. మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి నేను, మీనాక్షి నాయుడు గారు, లేక మా ఎమ్మెల్యే పార్థసారథి గారు కంకణం కట్టుకొని వస్తాం. లీడర్లు, 5 తాలూకా లీడర్లు, అపోజిషన్ వాళ్ళు కావచ్చు, పొజిషన్ వాళ్ళు కావచ్చు, లేక కమ్యూనిస్ట్ వాళ్ళు కావచ్చు, అంతా ఒక కమిటీ ఏర్పాటు చేస్తే పని అవుతుంది. లేదనుకుంటే ఇంక 25 దినాలు ఇట్లే కూర్చుంటే ఎవరు అడిగేటోళ్ళు ఆటోలు పోతుండే, బస్సులు పోతున్నాయి, మనం కూర్చుంటాం. 5 గంటలకు నువ్వు ఇంటికి పోతే నాన్న ఇంటికి పోతే ఇదే జరిగేది. మరి ఇంకో రకంగా అనుకోవద్దు, నేను ఏమన్నా కూడా తిక్కారెడ్డికి లెక్క ఉంటుంది, కరెక్ట్ మాట్లాడుతాను, తమ్ముడైనా ఏదైనా కానీ. ఇప్పుడు ఎందుకనంటే మీరు ఎంతో జిల్లా అధ్యక్షుడు వచ్చినాడు అంటారు, నన్ను సాయంకాలం ఆఫీస్ పోతాను, రిపోర్ట్ పెడతాను, ఇట్లా మీనాక్షి నాయుడు గారు పిలిచినారు, ఆదోని జిల్లా కావాలని అడిగినారు, వాడు పోయి దండలేసినాను, వాళ్ళు అడిగినటువంటి కోరిక న్యాయమైంది, నేను ఒక జానడు రాసి సంతకం పెట్టి పంపిస్తాను. నా జిల్లా అధ్యక్షులు 25 మంది ఉన్నారు, 25 మంది రోజు పంపిస్తూనే ఉంటారు చంద్రబాబు. ఆయన ఓపుకుంటే చదువుకున్నప్పుడు తెలుస్తుంది. అట్లా కాకుండా మనం పోయి ఎంట పడాలా.
ఎంట పడితే ఏమైనా పని అవుతుంది. నువ్వు ఈడే కూర్చుంటివి, అశోకానందరెడ్డి వచ్చి ఒకనాడు దండేసిపోయా, మా ఈయన ఇతను వచ్చి బసాపురం మాత్రం మిషాలు పెట్టుకుంది, ఏదైతుంది ఏదైతుంది? ఇంకా అదే మన పార్థసారథికి మైక్ దొరికినప్పుడు జిల్లా కావాలంటే ఆటిపోతాడు. అతను మా మామ సాయి ప్రసాద్ రెడ్డి మీసాలు దూతాడు, జిల్లా కావాలంటే ఆటిపోతాడు. మీనాక్షి నాయుడు అన్న మీసాలు దువ్వే జన ఇప్పుడు వేట తాలూకా కావాలా జిల్లా కావాలని చెప్పి ఆయన పోయా. ఏది ఇది అయ్యేది? ఓసారి మీరు, మేము కూడా నాయకులు యాడ్కొస్తాం, మీ దగ్గర ఉంటే, మీ దగ్గర ఇది ఉంటే మేము ముందుకు వస్తాం. ఇప్పుడు మీనాక్షి నాయుడికి ఓట్లు కావాలి కదా, నెక్స్ట్ ఎమ్మెల్యే కావాలంటే అతను ఓట్లు కావాలంటే మీరు గట్టిగా ఉంటే వస్తాడు. మీరు ఎవరు ప్రజల్లోన మనకు ఐకమత్యము చైతన్యం అనేది వస్తే తప్ప ఇది రాదు. ఐకమత్యం చైతన్యం అనేది రావాలా, అప్పుడు వస్తుంది. ఊరికే అమ్మ కూడా అడగంది బువ్వ పెట్టదు. నన్ను ఈడే కూర్చుంటానంటే అది చంద్రబాబు తెలిసిందే, మీరు కూర్చున్నట్టు కూడా తెలుసు. ఏదో పేపర్ వాళ్ళు దయ ఉండి జానడ రాస్తే చదువుతారు, జుట్టు రాస్తే ఎవడు చదవడు. కాబట్టి సోదరులారా, నేను మిమ్మల్ని వ్యంగ్యంగా మాట్లాడినా నేను కూడా ఆదోని జిల్లా కావాలని నా మనసులో అయితే ఉంది, ఖచ్చితంగా ఉంది. వెనకబడినాం, ఉద్యోగాలు లేవు, బతుకు బదులు లేదు. జిల్లా అయితే కనీసం కలెక్టరు, ఎస్పీ, కొన్ని ఫండ్స్ ఇవన్నీ వస్తాయి. తాగడానికి నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా తీరుతాయి. కానీ ఇవి లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు చాలా విషయాలు అయితే చేస్తున్నాడు, చాలా విషయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. జిల్లాకు భారీ పరిశ్రమలు తీసుకొని వస్తున్నాడు. అవి కొన్ని అడుక్కొచ్చుకుందాం, ఇటువైపు ఇట్లా రా బయట పైకి అని చెప్తాం. ఏం తప్ప మీ వాటి పోతే తెలిసేది. వచ్చినవన్నీ ఆయన ఓరవకలికే బా, వచ్చినవన్నీ ఓరవకలికే బా. మనం కొన్ని కావాలంటే కొంచెం గట్టి పోతే పైకి వస్తాయి, కొన్ని కొన్ని ఆదోనికి ఎమ్మిగనూరుకి ఇట్లా వస్తాయి. ఒకప్పుడు మనమంతా ఆదోనిలో ఉన్నటువంటి జిన్నింగ్ స్పిన్నింగ్ మిల్లులు ఎక్కడా లేకుండే, ఈరోజు లేవు. మన వాళ్ళే లేబర్ గా పోయి కోయంబత్తూరులో బతుకుతున్నాం. మళ్ళీ ఒక గవర్నమెంట్ స్పిన్నింగ్ మిల్లులు కూడా పెట్టచ్చు. గవర్నమెంట్ అనుకుంటే ఎంతసేపు, ఈరోజు పత్తి పండించిన వాళ్ళకి గిట్టుబాటు రేట్ లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి సోదరులారా. మీరు జాయింట్ యాక్షన్ ఒక నలుగురితో ఐదు మందితో కాదు, ఇది ప్రజల ఆకాంక్ష. తెలంగాణ ఎట్లొచ్చింది? ఇంట్లో కూర్చుంటే వచ్చిందా? విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి అడిగి గుంజుకొని ఢిల్లీ పోయి గుంజుకొని తీసుకొచ్చుకుంటూ వచ్చింది. కాబట్టి చూడాలా, ఒకటి ఏదన్నా కావాలంటే ఒక పోరాట పటిమ, లేకుంటే సబ్జెక్ట్ ఉండాలా, ఇవన్నీ ఉండాలా. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకుపోయే పని మాత్రం నేను చేస్తాను. అది కూడా పెద్దలు మీనాక్షి నాయుడు అన్న గారు ఉన్నారు, మా పార్థసారథి గారు ఉన్నారు, ఆయన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, లేక 5 తాలూకాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఎప్పుడొస్తారు చెప్పండి. మీరు డేట్ ఇవ్వండి, తీసుకుపోయే బాధ్యత నాది, తీసుకుపోతాం, మీరు అందరు రండి. ఒకటి అయితే అవుతుంది, లేకుంటే మనం చూసుకుంటాం మార్గమేమో ఆలోచన చేద్దాం, డెవలప్మెంట్ అని అడుగుదాం. సంతోషం.
ఇప్పుడు తిక్కారెడ్డి గారికి కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కాబట్టి.
కూర్చోండి, అట్లా కూర్చోండి, ఏం కాదు, ఆడ ఉంటేనే కదా మీ ఫోటోలు పడతాయి. కూర్చోండి, అట్లా కూర్చోండి. అట్లా కూర్చోండి. ఏమి అంబేద్కర్? రైట్ అన్న, రైట్. కూర్చోాలి అన్న, కూర్చోండి, కూర్చోండి. ఇక్కడ ఆ రెడ్డి కూర్చోయి. పెద్దలు మాజీ ఎమ్మెల్యే మా సోదరులు మీనాక్షి నాయుడు అన్న గారికి ఆదోని జిల్లా కావాలని చెప్పి 11 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఆదోని డివిజన్ పత్తికొండ, ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు 5 నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంఘీభావంతో ఇక్కడ ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. సోదరులారా, కర్నూలు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటు అనేది జరిగింది. అప్పుడే అయిపోయిందంటే దాని పీడ పోయిండేది. అప్పుడు జిల్లాల విభజన జరిగినప్పుడు ఒక పార్లమెంట్ ఒక జిల్లాగా వాళ్ళు తీసుకున్నారు, చేసినారు, అయిపోయింది. మళ్ళీ కొత్త జిల్లాలు వస్తే, అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాల ఏర్పాటు ఏమైనా జరుగుతుందేమని ఒక ఆశతో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, ప్రజలందరూ కూడా అడగడం జరిగింది. దానికి నేను కానీ, మీనాక్షి నాయుడు అన్న గారే కానీ, లేక ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ, లేక వివిధ సంఘాల అందరూ కూడా ఆదోని జిల్లా అయ్యేదానికి మా వంతు కృషిగా ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్తున్నా. కానీ నా సొంతంగా అయితే ఒకటి చెప్పాలనుకున్నా. చెప్పమంటివా? ఆదోని జిల్లా కావాలని చెప్పి మా సోదరుడు, మనం ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఇది చేసిన మన ఎవరు ప్రజెంట్ ఎమ్మెల్యే పార్థసారథి గారు నా మాదిరి మైక్ తీసుకొని అడిగా, హైదరాబాద్కు బాయ, జిల్లా ఎట్లొస్తుంది? మీనాక్షి నాయుడు అన్న.